మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుంది? ఇందులో మూడవ భాగం ఏంటంటే, మూడవ భాగము ఏడ్చుటకు శక్తి చాలని పరిష్కారాన్ని వెతికే దైవిక ధైర్యం. మళ్ళా చెప్తూ ఉన్నాను. మూడవది ఏంటంటే ఏడ్చుటకు శక్తి చాలని పరిష్కారాన్ని వెతికే దైవిక జ్ఞా అంటే ధైర్యం. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము, మొదటి పత్రి మొదటి గ్రంథము ముప్పై అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట. మొదటి గ్రంథము ముప్పై అధ్యాయం ఆరో వచనం చూడండి, ఈ విధంగా రాయబడుతుంది. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసుకునందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యము తెచ్చుకొనెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతత్నభిషేకించమని, నన్ను కొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని సదబడి లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచేతపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, భక్తి కలుగుట వలన ఎటువంటి ధైర్యం మనకి కలుగుతూ ఉంది. ఇందులో మూడవదంట, ఏడ్చుటకు శక్తిశాలని వెదికే దైవిక ధైర్యం అంట. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయం ఆరవ వచనం చూస్తే రాయబడిన మాట ఏంటంటే, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము వీసుకున్నందున రాళ్ళు దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యము తెచ్చుకొనును. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఇది నాన్ని మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఏంటయ్యా అంటే, ఇక్కడ మనందరికి తెలిసిన మాటే ఏంటంటే, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి దావీదు ఇక్కడ ఫిలిష్తీయులతో చూడండి ఏం జరిగింది అని చూస్తే ముప్పై అధ్యాయం మొదటి వచనం, దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగుకు వచ్చి అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మీద సిక్లగు మీద పడి కొట్టి దానిని తగలబెట్టిరి. సునేమిరాలు అల్పులేమి అందులో ఉన్న ఆడవారందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకుని పోయిచుండిరి. దావీదు అతని జనులు పట్టణంలోకి వచ్చి అది కాల్చబడినటయు తమ భార్యలు కుమారులు కుమార్తెలు చెరలోనికుని పోబడిని ఉండుట చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేక పోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి. ఇక్కడ నేను మీకు నాలుగు వచనాలు చదివి వినిపించాను. ఇందులో రాయబడిన ఏమిటంటే, ఇక్కడ మనం ఉదయం మనం చూస్తూ ఉంటే ఇక్కడ మనము అమాలేకీయులు ఏం చేస్తారా వీళ్ళంటే దొండెత్తి దావీదు ఉన్న సిక్లగు ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్న పట్టణాన్ని, దావీదు ఎక్కడ ఉండేవాడంటే గాజు దేశంలో ఉండేవాడు. అక్కడ ఏంటి అకీషు రాజు ఏం చేశాడంటే, నువ్వు రావద్దయ్యా, నువ్వు మాతో రావద్దు, వెళ్ళిపో అన్నప్పుడే, అంటే ఫిలిష్తీయుల దేశంలో ఫిలిష్తీయుల యొక్క ఊర్లో ఉండేవాడు. అక్కడ నుండి ఇక్కడికి వెళ్తే అకీష్ అంటాడు, నువ్వు రావద్దు వెళ్ళిపోవా అంటే వెనక్కి వెళ్ళాలని చూస్తాడు. అక్కడ మూడవ దినమందు అంటాడు చూడండి, జనులు మూడో దినమందు సిక్లగుకు వచ్చి, అంటే దావీదున్న ప్లేస్కి వచ్చారు. వచ్చిన తర్వాత చూస్తే అక్కడంతా కూడా కాల్చబడింది. కాల్చబడిన వెంటనే వీళ్ళందరూ అనుకున్నారంట, ఏం జరిగింది ఏం జరిగింది అని చూస్తే దావీదును అతని జనులను పట్టణంలోకి వచ్చి అది కాల్చబడి ఉండయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను తీసుకుని పోయారని చూటను వచ్చి ఇక ఏడ్చుటకు చూడండి, నా మా భార్యలను మా పిల్లలను చెరలోకి తీసుకుపోయారు, ఇప్పుడు మేమేం చెయ్యాలి అని అక్కడ అందరూ కూడా యుద్ధానికి వెళ్ళిన లేదా యుద్ధానికి వెళ్ళి సిద్ధపడిన మగవారందరూ కూడా వచ్చంట ఏడవటానికి శక్తి లేక, అండర్లైన్ చేసుకోండి, ఏడవటానికి శక్తి లేక ఉన్న సందర్భంలో దావీదంట ఏం చేస్తున్నాడు చూడండి, ఏడ్చడానికి శక్తి లేనప్పుడంట అక్కడున్నప్పుడు యెజ్రెయేలురాలైన అహీనోయు కర్మెలునైన నాబాలు భార్యయు అబిగాయేలు అని దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొంచిపోవుండగా చూచి దావీదు మిక్కిలిగా చూడండి, దావీదు మిక్కిలిగా దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికిందంట. ఎవరికండి? దావీదుతో ఉన్న జనాంగము లేదా దావీదుతో ఉన్న సైన్యము. వారందరూ అనుకున్నారంట, మన పిల్లలు మన భార్యలు లేకపోవడానికి కారణము ఈడే. ఎవరిని? అప్పుడు దాకా మా రాజు అయ్యా, మా దేవుడు అయ్యా, మా యొక్క పెద్ద దిక్కయ్యా అని అప్పుడు వరకు దావీదును పొగుడిన వీరు ఈరోజు మన పిల్లలు, మన భార్యలు లేదా మనము మన డేరాలు, మన గృహాలు కాలిపోవడానికి కారణము వీడే అని దావీదునంట జనులు విసుకంట, ప్రాణ విసుకంట రాళ్ళు రువి దావీదును చంపుదుము రండని వారు చెప్పుకున్నారంట. ఎవరికైనా వస్తుంది ఇటువంటి స్థితి? వాస్తవంగా ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవంగా దావీదు దావీదు మీద వారికి ఏమొచ్చిందో తెలుసా? ప్రాణము విసికిందంట. మనిషికి ఎప్పుడు ప్రాణం విసుకుతుందో తెలుసా మీకు ఎప్పుడైనా? వారు ఇంకా చేయలేని స్థితి, మా చేతిలో ఏం మా చేతిలో ఏమీ లేదు, చేయి దాటిపోయిందంత అన్నప్పుడు మనిషికి విసుగు పుడుతుంది. ఆ విసుకే అక్కడున్న జనాంగానికి పుట్టింది. ఏం పుట్టిందండి? అక్కడున్న జనాంగానికి ఆ యొక్క విసుగు పుట్టినప్పుడు వారు ఏం చేస్తారంటే రాళ్ళు రాళ్ళు రువి దావీదుని చంపేద్దాం అనుకున్నాడు. ఇందులో చాలామంది అనుకోవట్లేదా మనల్ని? మన కుటుంబాల్లో, మన గ్రామాల్లో, మన దేశంలో, మన పని చేస్తున్న యజమానుల దగ్గర ఇలాంటి ఇలాంటి బాధలు మనకు అనిపించట్లేదా? ఖచ్చితంగా మనము అనుభవిస్తుంటేనే ఉంటాం. అయితే దావీదంట చంపుదుం రండని వారు చెప్పుకొను చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, తన దేవుడైన, తన అంటే నా దావీదు దేవుడైన అన్నట్టు. మరి రోజు ఆ మాట నువ్వు నేను చెప్పగలుగుతామా? ఇక్కడ అంటున్నాడు కదా, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఏం తెచ్చుకున్నాడండి? ఇటువంటి స్థితుల్లో ఏడవడానికి శక్తి లేదు. రెండవది, అక్కడ పక్కనే చూస్తే కొట్టి చంపేద్దాం అనుకున్నారు. అటువంటి స్థితుల్లోనంట ఇంకా మనుషుల చేతిలో ఏమీ లేదు, ఇంకా నాకు ఎవ్వరు దిక్కు లేదు, ఒకే ఒక్క దిక్కు, అదే నా దేవుడని యెహోవా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నువ్వు అట్టి పరిస్థితుల్లో ఉంటే, అట్టి స్థితిగతుల్లో నువ్వు ఉంటే, నీకు దేవుని సేవకుడు తెలియపరుస్తామన్నాను. నిన్ను చెయ్యి విడవని ఎడబాయిన దేవుడు నీకున్నాడు. ఆయన చేయి పట్టుకుంటే ఎవ్వడు విడిపించలేడు. ఆయన చేయి విడిచిపెడితే ఎవ్వడు కూడదని కాపాడలేడు. దావీదు మనుషుల వైపు చూడలేదు. దావీదు అక్కడ కొడుతున్న వారికి చూడలేదు, కొట్టడానికి సిద్ధపడిన వారు చూడలేదు. కేవలం ఒకే ఒక్క మాట జ్ఞాపకం చేసుకున్నాడు, యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునేను అని పరిశుద్ధ గ్రంథాల్లో ఉంది. మరి ధైర్యం తెచ్చుకుంటే ఏమైంది? ఏంటి ధైర్యం అని చూస్తే, పిమ్మట దావీదు ఏపోదును తెమ్మని యాజకుడగు అహీమెలెకుకు కుమారుడైన అబియాతారు చెప్పగా అబియాతారు ఏపోదు దావీదు వద్దకు తీసుకుని వచ్చెను. నేడు ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయంగా నీ వారిని కలుసుకుని తప్పక నీ వారందరినీ దక్కించుకుందామని సెలవిచ్చాడు. దేవునికి స్తోత్ర. పోగొట్టుకున్న దానిని, తిరిగి సంపాదించడంలో లేదా తిరిగి పొందుకోవటంలో దావీదుకు చాటెవ్వరూ కూడా ఉండరు. ఎందుకు తెలుసా? దావీదు ఎప్పుడైనా సమస్య వస్తే, దావీదుకి ఏదన్నా బాధ కలిగితే వెంటనే అతను ఏమంటాడో తెలుసా? నేను మనుషుల చేతిలో కాదు దేవుని చేతిలోనే పడతాను. ఎందుకు తెలుసా? దేవుడే కొడితే ఆయన ఒక్కసారి కొడతాడు, మళ్ళా నన్ను విడిపిస్తాడు. దేవుడు మించిన వాడు ఈ లోకంలో నాకెవరూ లేరు అని దావీదు రూఢిగా నమ్మాడు. ఎలాగండి? రూఢిగా నమ్మాడు. రూఢిగా నమ్మటమే కాదో, దావీదు దేవుని ఎదురంటున్నాడు, నేను ఎప్పుడు గనక ఆ యొక్క దండును తరుముతే పట్టుకోగలగనా అని అడిగాడు. అప్పుడు దేవుడు ఏమన్నా తెలుసా? ఎల్లో, నీ చేతికి వారిని నేను అప్పగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నీ శత్రువు నీ ఎదట ఎన్ని ఇబ్బంది పెట్టినా, లేదా నీ కుటుంబాన్ని నాశనం చేసినా, నీ కుటుంబంలో చిచ్చులు పెట్టినా, అల్లరి చేసినా, ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, దేవుని చేతిలో నీ కుటుంబం ఉందని, దేవుని హస్తాల్లో నీ ఉన్నావని జ్ఞాపకం చేసుకో. దావీదు తన జనులు రాళ్ళు రువ్వి చంపేద్దామనుకున్నారు. అయితే దావీదు జనాంగానికి భయపడలేదు, దావీదు పక్క వారికి భయపడలేదు. కానీ నా దేవుడైన యెహోవాని బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. ఇది ఎంత గొప్ప ధైర్యం అండి, ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. మరి రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకందరికీ నా మాటలు అందిస్తున్నాను. ఏంటో దేశాయి మాటలో, దావీదు ఆ దండు వారిని తరుముతే, పట్టుకోవడానికి వెళితే వారిని ఈ చేతికి నేను నిశ్చయముగా అప్పగించేదని అన్నాడు. విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు. కాబట్టి దావీదు అతనున్న ఆరు వందల మందియు బయలుదేరి బెర్షెబావాగు దాటగా రాగా వారిలో రెండు వందల మంది వెనక దిగుబడునిరి. ఎంతమంది వెళ్ళారండి? ఆరు వందల మంది. దావీదు యొక్క సైన్యం. మరి ఆరు వందల మంది కలిసి వెళ్తూ ఉంటే మరి ఎలా ఉంటుంది చెప్పండి. అయితే దావీదు ఆ దండు వారిని కలుసుకున్నాడు. చూడండి అక్కడ ఉంటుంది పదిహేను వచనంలో, ఆ దండు కలుసుకున్నాడికే నువ్వు నాకు దోవ చూపుదువా అని దావీదును అడగగా వాడు, నేను మిమ్మను నేను నిన్ను చంపను చంపననియు నీ యజమాని వశం చేయననియు దేవుని బట్టి నువ్వు నాకు ప్రమాణం చేసిన యెడల ఆ దండు కలుసుకున్నటకు నీకు దోవ చూపుదనను. తర్వాత వాడు వారి దగ్గర దావీదును తోడు నడిపింపగా ఫిలిష్తీయుల దేశంలో నుండి యూదా దేశం నుండి తాను దోచి తెచ్చుకున్న సొమ్ముతో అందరినీ కూడా అక్కడికి ఏం చేయాలంటే అన్నపానములు ఇచ్చి వారందరి నుంచి తరుముతూ ఉంటే తన వారందరినీ కూడా రక్షించండి. పద్దెనిమిది వచనంలో ఉంటుంది. అలాగన దావీదు అమాలేకులను దోచుకుని పోయి దానంతటిని తిరిగి తెచ్చుకునేను, మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను అనంది. చూడండి, నువ్వు ఏదైనా పోగొట్టుకున్నావా? ఒకవేళ ఏదన్నా నీ కుటుంబంలో నుండి నీకు శోధన పెరుగుతూ నేను అనేక రీతిలుగా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? నేను ఏదైనా ఏళన చేస్తున్నారా? చిన్న చూపు చూస్తా ఉన్నారా? లేదా నీ ఇంట్లో వాళ్ళే నీకు శత్రువులు అయిపోయారా? ఒక్క మాట చెప్తున్నాను, వాక్యాన్ని బట్టి దేవుని యొక్క సేవకుడిగా ధైర్యంగా చెప్తా ఉన్నాను, నిన్ను ఎవరు విడిచిపెట్టినా, నిన్నెవరు వెలివేసినా, నిన్నెవరు మర్చిపోయినా, నీతో ప్రమాణం చేస్తున్న దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ఈడువడు ఎడబాయుడు గనుక ఆయన యొక్క చేతిలో నువ్వు అణిగి మణిగి బలిష్టమైన చేతుల కింద దీన మనస్కుడై ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అట్టి రీతిగా దీవించి ఆశీర్వదిస్తాడు. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదాలు ఈ రాత్రి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీకందరికీ అట్టి కృపను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి నా వాక్యాన్ని బట్టి అక్కడ దావీదు ఏడడానికి శక్తి లేక ఎంతో భయంకరంగా ఏడుస్తున్న సందర్భం అది. ఆయన దేవుడు అతను తప్పించాడు. ఈ రాత్రి నువ్వు ఏడలేనికి శక్తి లేనప్పుడు దేవుని వైపు చూడు. నీకు దేవుడే శక్తి ఇచ్చి నిన్ను నడిపించి ఆయన యొక్క కృప భద్రపరిచి ఆయన ప్రేమ ద్వారా నిన్ను నడిపిస్తాడు. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించిన గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికనైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బోరుగా వాడుకున్నారు, నా నోటికి నోరే అన్నారు, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగానైనా జీవించడానికి కృపదాయచేయమని ప్రార్థిస్తున్నాను బాబు. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతోమంది బిడ్డలు చదువుకుంటున్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల ఇచ్చింది. ఉద్యోగ ప్రయత్నాల్లో అనేక మంది ఉంటున్నారు. వారు కూడా ఉద్యోగాలు దొరకడానికి కృప దయచేయండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ పడిపోతుందనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహం అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ప్రభా ఎంతోమంది విదేశాల్లో తండ్రి ఇండియా దేశంలో గృహాలు లేక, స్థలం డబ్బులు లేక, డబ్బు స్థలం అనేకం ఉన్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాసమని నీ యొక్క వాక్యము సెలవిస్తూనే ఉన్నారు తండ్రి. ఆ గృహం మీరు కట్టండి, అధిపతికి మీరు నడిపించండి. ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇవ్వడం అనేక మంది ఉంటుండగా వారు అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడమని కూడా మేము ప్రార్థిస్తాము తండ్రి. విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో రోగుల బిడ్డకు స్వస్థత ఇచ్చండి. ఎంతమంది విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారు, వారిని కూడా మీరు క్షేమంగా తోడుకెళ్ళండి. ఈ రాత్రి ఎవరైతే ప్రభా మరి ముఖ్యం తండ్రి పిల్లలు పిల్లలు జరుపుకున్న బిడ్డలు బట్టి, వాళ్ళ తండ్రి పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పని మట్టుకు నీ పాత్రగా వాడుకోండి. ఆప్తం కోల్పోయి దుఃఖముల వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ తెచ్చండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు ఉదయం యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేములో ప్రభా ప్రతి దినము ఏదో ఒక చోట యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి తండ్రి. మీ శాంతిని, సమాధానం, ఐక్యతని కుమ్మరించండి. మరి మీకు ఇండియాలో మా యొక్క భారతదేశాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే తండ్రి వ్యాధులతో రోగాలతో మరణ పడకలు పడినారో వారందరి స్వస్థత, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టండి. మా దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించమని, ఆశీర్వదించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు ప్రభా, వారికి ఏ యొక్క వ్యాధి ఉన్న, రోగమున్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్న ప్రభా, నజరేయుడైన యేసు నామములో ఈ రాత్రి ఈ క్షణంలో ప్రభు విడిపించమని ఈ దీన సేవకుడిని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనలు ఏకీభవించి ప్రతి ఒక్క బిడ్డను దీవించమని, ఈ పరిచయలో పాలు మోసి ప్రతి ఒక్కరిని దీవించమని, నీ దీనశాన్ని దీవిస్తుండగా నీ పరలోకమైన దీవెన ఆశీర్వాదం అనుగ్రహించమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచయం మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది అందరికీ కూడా మరి పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ప్రార్థన సమ తెలియపరచండి. యెరూషలేములో మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.